హాయ్ ఫ్రెండ్స్, మనకి కార్తీక మాసం వస్తుంది కదండి. కార్తీక మాసంలో చాలామందికి కొన్ని సందేహాలు అయితే ఉంటాయి కదా. కానీ 30 రోజులు కూడా పూజ చేయని వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే వీలు కాదు, ఆఫీసులకు వెళ్తారు, పాపం ఇంట్లో పని బిజీగా ఉంటుంది, ఒక్కోసారి వీలు కాదు కదా. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే అండి, ఏం లేదు, మనం అన్ని రోజులు చేయకపోయినా మొదటి రోజు పాడ్యం ఉంటుంది కదండి. ఆ పాడ్యం రోజు, మళ్ళీ చివరి రోజు పోలీ పాడ్యం ఉంటుంది కదా. ఈ 2 రోజులు మధ్యలో సోమవారాలు, అలాగే మన కార్తీక పౌర్ణమి, లేకపోతే సోమవారాలు కూడా కుదరకపోయినా కార్తీక పౌర్ణమి ఫస్ట్ రోజు లాస్ట్ రోజు, ఈ ఫస్ట్ రోజు లాస్ట్ రోజు చేస్తే చాలన్నమాట. మనం ఆ నెలంతా చేసినట్టే తలస్నానం చేసి దీపం వెలిగించడమేనండి, ఏమీ లేదు. ఎందుకంటే మనకి ఎంత బిజీగా ఉన్నా ఎంత ఇది ఉన్నా మనకి ఇది జీవితం అనేది దేవుడిచ్చింది. ఆ దేవుడి కోసం మనం ఒక్క 10 నిమిషాలు కేటాయించలేమా? ఎంత బిజీ లైఫ్లో కూడా మనం అన్నం తినడం మానట్లేదు, మన పనులు మనం చేసుకోవడం మానట్లేదు. అలాంటప్పుడు దేవుడికి అంటూ ఒక 10 నిమిషాలు కేటాయిస్తే మనకి ఒరిగేది ఏమీ లేదండి. ఏ పనైనా మనం చెయ్యాలి అనుకుంటే ఎట్లా అయినా చేయొచ్చు అనమాట. అందుకనే చెప్తున్నాను. ఎప్పుడైనా మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, మనం ఇల్లు శుద్ధి చేసుకోవాలి అంటే కార్తీక మాసంలో అయినా ఎప్పుడైనా సరే మనం అందులో ఉప్పు పసుపు వేసి ఇల్లు తుడుచుకుంటే మనకి ఇల్లు అనేది శుద్ధి అయిపోయినట్టేనండి. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, అందుకనే చెప్తున్నాను అనమాట. కాకపోతే ఈరోజు నేను ధనత్రయోదశి రోజు పూజ చేస్తా. మీకు కార్తీక మాసం గురించి కొన్ని విషయాలైతే తెలియచెప్తున్నాను. కొంతమందికి తెలిసే ఉంటుంది, ఈ విషయాలు కూడా మాకు చెప్పాలా మాకు తెలీదా అన్నట్లు ఉంటారు. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళ గురించి కాదు. కొంతమంది తెలియని వాళ్ళు కొన్ని తెలుసుకుంటారని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఇల్లు అయి తుడిచేసి ఈరోజు ధనత్రయోదశిలోని లక్ష్మీదేవికి సింపుల్గా నాకు తగ్గట్టుగా అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుంటా. మీకు కొన్ని విషయాల్ని షేర్ చేస్తున్నాను. ఏం లేదండి, కార్తీక మాసం అంటేనే మనకి దీపం వెలిగిస్తే చాలన్నమాట. మీకు ఒక కథ కూడా ఉంటుంది. శివుడి గుడి ముందు కార్తీక మాసంలో ఒక ముసలివాడు ముసలివాడు కూడా కాదండి, దొంగతనం చేసి ఆ చీకటిగా ఉండి గుళ్ళోకి వచ్చి దాక్కోవడానికి వచ్చాడంట. వస్తే తనకి తను దొంగతనం చేసింది ఏది అని తెలుసుకోవడానికి కూడా చూసుకోవడానికి కూడా వెలుతురు లేదనమాట. శివాలయంలో అంతా చీకటిగానే ఉంది. అప్పుడు చీకటిగా ఉన్నప్పుడు ఆ దొంగ ఏం చేశాడు అంటే, తన చేతి మెడలో వేసుకున్న టువెల్ని తీసి దాని పక్కనే ఉన్న ఏదో నూనె ఉంటే దాన్ని ఒత్తుగా చేసి ఆ ప్రమిదిలో వేసి వెలిగించి దీపం వెలిగించాడనమాట శివాలయంలో. ఆయన చేసిన పని ఏంటో తెలుసా? కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు తనకి తను తెలియకోకుండానే పుణ్యకార్యం చేశాడంటే కార్తీక దీపం వెలిగించాడు. అంటే నువ్వు తెలియక వెలిగించిన దీపానికి కూడా శివయ్య అనుగ్రహించి ఆ దొంగకి మోక్షాన్ని కలిగించాడంటండి. అంత నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఆ కార్తీక మాసంలో మనం చేసే దీపారాధనలో అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఆ దొంగకి ఆ కార్తీక పౌర్ణమి రోజు ఆయన ఏదో చూసుకోవడం కోసం తనకు కనపడక వెలిగించిన దీపమే తనకి మోక్షాన్ని కలిగించింది. అంత శివయ్య మనకి ఆ కార్తీక మాసంలో అనుగ్రహిస్తాడనమాట. అలాంటిది మనం ఒక్క 10 నిమిషాలు దేవుడి కోసం కేటాయించి ఈ కార్తీక మాసంలో మీకు ఎప్పుడైతే అప్పుడు పొద్దున పూట వీలవుతుందా, పొద్దున పూట వీలైతే పొద్దున పూట దీపం పెట్టండి, సాయంత్రం వీలైతే సాయంత్రం దీపం పెట్టండి. కాస్త ఆఫీస్ పనికి వెళ్ళి పొద్దున్నే కుదరదు హడావిడిగా వంట చేసుకోవాలనుకున్న వాళ్ళు సాయంత్రం పూట దీపం పెట్టుకోవచ్చు అనమాట. ఏదైనా సరేనండి, దీపం అయితే ఎప్పుడైనా మీకు కుదిరిన టైంలో ఈ కార్తీక మాసం అన్నాళ్ళైనా మిగతా 365 రోజుల్లో మిగతా రోజుల్లో మీరు పెట్టినా పెట్టినా పెట్టకపోయినా అది మీ ఇష్టం అండి. కార్తీక మాసంలో మాత్రం దీపం పెట్టడానికి మాత్రం ట్రై చేయండి. దేవుడి కోసం ఒక్క 10 నిమిషాలు, మనకు జీవితాన్ని ఇచ్చిన దేవుడు, మనం ఈరోజు ఏదైనా డబ్బైనా సరే, కట్టుకునే బట్ట అయినా సరే, సుఖమైన సంతోషమైన అనుభవించేది ఆ దేవుడు అనుగ్రహం లేనిదే ఏదీ లేదండి. అందుకనే చెబుతున్నాను అనమాట, కార్తీక మాసంలో మీరు ఒక్క 10 రోజులైనా మీకు వీలున్నంత వరకు సోమవారాలైనా కార్తీక పౌర్ణమి రోజైనా దీపం పెట్టడానికి, లేదంటే ఏదైనా శివాలయంలో ఒక రోజైనా దీపం వెలిగించడానికి ట్రై చేయండి. మీకు చాలా మంచి జరుగుతుందండి. నేను కార్తీక మాసం పూజలు చేసి చాలామంది పైకొచ్చిన వాళ్ళు చాలామందికి మంచి జరగటం అనేది నేను చూశానన్నమాట. అందుకనే చెబుతున్నా, కార్తీక మాసంలో దీపం అనేది అంత ప్రధానం అనమాట. ఆ శివయ్యకి చేసే పూజ ఏది వృధా కాదండి. శివ పూజ చేసే ఏ ఒక్క మనిషి అయినా సరే ఎప్పుడూ శివ పూజ చేసే వ్యక్తికి ఆ శివుడు అనుగ్రహం తప్పకుండా ఉంటుందండి. ప్రతి ఒక్క విషయంలో, కష్టంలో, సుఖంలో, ప్రతి దాంట్లో దేవుడు తోడుంటాడు. అంటే నువ్వు దేవుణ్ణి పూజిస్తున్నావు, నీకు ఏ కష్టం రాదా, దేవుడు ఉన్నాడుగా అని అంటాం కాదండి. మనం దేవుడు మనకిచ్చే కష్టాలకి మనకి తోడుగా ఉండి మనకి అన్నీ చక్కగా సరిచేసి మనని పైకి లేపి ఆ కష్టాల నుండి బయటికి తీసుకురావడానికి మన దేవుణ్ణి, అంతేగాని ఈరోజు నేను కోటీశ్వరుని అయిపోవాలని దేవుణ్ణి మొక్కడం కాదండి. అదే మనం దేవుణ్ణి పూజించాల్సింది. ఇంట్లో మేమంతా చల్లగా ఉండాలయ్యా, ఒకరిని ఆశించకుండా, ఒకరిని చేయి చాచకుండా నా పిల్లల్ని నేను సరిగా చూసుకుని వాళ్ళకి మూడు పూట్ల తిండి పెట్టి మంచి చదువుని ప్రసాదించే శక్తి ఉంటే చాలు, ఒకరి దగ్గర చేయి చాచే పరిస్థితి తేకుండా చూడని దండం పెట్టుకోవాలి. కానీ ఈరోజు నేను కోటీశ్వరుడు అయిపోవాలి అని, అయ్యో ఈరోజు నువ్వు పూజ చేస్తున్నావుగా అయితే నీకెందుకని డబ్బులు లేవు, ఏంది నువ్వు మరి నీకెందుకు దేవుడు ఇవ్వలేదు అన్న ప్రశ్నల కన్నా మనకి మంచి చెయ్యి అయ్యా అని దేవుణ్ణి స్వార్థం లేకుండా పూజించినప్పుడే మనకి దేవుడు అనేవాడు మంచి చేస్తాడండి. మీకు ఇది ఇష్టమైతే చెప్పింది అర్థం చేసుకుంటారని చెప్తున్నాను, లేకపోతే చూడమాకండి. కానీ నా వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగా వచ్చింది వీడియో మాత్రం. నేను చెప్పినట్టుగా కార్తీక మాసంలో పాడ్యం రోజు అంటే మనకి మంగళవారం తెల్లారితే బుధవారం, బుధవారం తెల్లవారుజామున మనం అదే మనకి సోమవారం దీపావళి వచ్చింది కదా, మంగళవారం కూడా అమావాస్య ఉందండి. అందుకని బుధవారం తెల్లవారుజామున ఆ ఒక్కరోజు వేసి మీరు దేవుడు పూజ చేసుకుని తులసి కోట దగ్గర దీపం పెట్టుకుని మళ్ళీ చివరి పోలీపాడ్యం రోజు చేసిన ఆ నెలంతా చేసినట్టేనండి. ఆ నెలంతా చేసిన లెక్కే వచ్చిద్దంట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెద్దలు అనేవాళ్ళు ఈ ఒక్కరోజు చేసి లాస్ట్ రోజు చేసినా చాలు ఈ నెలంతా చేసినట్టే అని. అంత గొప్ప విషయం అనమాట ఆ పాడ్యమికి ఈ పాడ్యమికి మధ్యలో అనమాట. అందుకని వీలైనంత వరకు మీ కార్తీక మాసంలో మీకు కుదిరినప్పుడు ఒక్క రోజైనా దేవుడికి కేటాయించి దీపం పెట్టడానికి అయితే ట్రై చేయండి. మన ఎన్నో విషయాలకి ఎన్నో సమయాలు వృధా చేస్తాం. దేవుడికంటూ ఒక 10 నిమిషాలు కేటాయిస్తే మనకి పోయేదేమీ లేదండి. అందుకనే చెప్తున్నాను అనమాట. నేను ఇంకా ఈరోజైతే ఇంకా ధనత్రయోదశి అనేసి ఇంటి ముందు అయితే చక్కగా గడపలకు పసుపు రాసి లక్ష్మీదేవిని పూజించడం కోసం సింపుల్గా అటు ఇటు అటువైపు ఏమో రాగి చెంబు పెట్టడం కోసం, ఇటువైపు ఏమో యమదీపం పెట్టడం కోసం ముగ్గేసాను అనమాట. మనం దక్షిణం వైపు యమదీపం అయితే పెడతాం కదా, అందుకు గడప మీద నేను స్వస్తిక్ ముగ్గేసుకున్నానండి. అట్లాగే రాగి చెంబుకు కూడా స్వస్తిక్ గుర్తే వేసుకున్నాను అనమాట. ఎందుకు చెప్తున్నానంటే స్వస్తిక్ అనేది మనకి ఐశ్వర్యాన్ని ఇస్తుంది అనమాట. స్వస్తిక్ ఐశ్వర్యానికి గుర్తు అనమాట. అందుకనే మనం ఏదైనా శుభకార్యాలకి స్వస్తిక్ గుర్తు తీసేది ఎందుకంటే స్వస్తిక్ ఐశ్వర్యాన్ని కలగజేసిద్ది అనమాట. అందుకని ఐశ్వర్యం కోసమని స్వస్తిక్ గుర్తు అయితే వేస్తాము. ఇంకా సింపుల్గా చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. సాయంత్రం పూట కదా, మళ్ళీ పిల్లలు కూడా తొక్కేస్తారని చెప్పేసి బయట, అదిగాక బయట వర్షం కూడా బాగా పడుతుందనమాట. మళ్ళీ అంతా ఎందుకులే అంతా తడిసిపోయి ఇదవుతుందని చెప్పేసి వేసుకున్న. అట్లాగే తులసి కోట దగ్గర కూడా కుబేర ముగ్గు అయితే వేసుకుని పసుపు కుంకాలు వేసుకున్నానండి. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కార్తీక మాసంలో తులసి పూజ అనేది చాలా ముఖ్యమండి. మనం తులసి దగ్గర చేసే పూజ అసలు కార్తీక మాసంలో అంతకన్నా గొప్పది లేదనమాట. మనం తులసి కోట దగ్గర కనుక పొద్దున సాయంత్రం ఆవు నెయ్యితో దీపం పెడితే, మళ్ళీ అదొకటి నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పానన్నమాట. మనం ఈ 30 రోజులు తులసి కోట దగ్గర అదేంటి మట్టి ప్రమిదలతో ఈరోజు పెట్టిన మట్టి ప్రమిద రేపు పెట్టకుండా, అంటే రోజు కొత్త ప్రమిదతో కనుక మీరు తులసి కోట దగ్గర ఆవు నెయ్యితో దీపం పెడితే ఖచ్చితంగా మీరు ఈ కార్తీక మాసంలో మీరు ఏదైతే అనుకున్నారో అది మీకు ఖచ్చితంగా జరిగిద్దండి. తులసి కోట దగ్గర దీపం ఈ కార్తీక మాసంలో అంత విశిష్టత అనమాట. అట్లాగే అమ్మవారికి ఈరోజు నేనైతే పాలతో సేమియా కొద్దిగా అమ్మవారి వరకు సేమియా పాయసం అయితే చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. లక్ష్మీదేవికి పాలతో చేసిన అన్నం అంటే ఇష్టం కాబట్టి అమ్మవారికి నేను సేమియా పాయసాన్ని పాయసంగా చేసుకున్నానండి. మీరు సాధ్యమైనంత వరకు నువ్వుల నూనె సరే దీపం పెట్టండి, ఆవు నెయ్యే ఉండాలని లేదులేండి. మళ్ళీ ఎక్కువ శాతం కార్తీక మాసంలో మీరు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయండి. 30 రోజులే, ఈ 30 రోజులు మట్టి ప్రమిదకు మించింది ఏమీ లేదండి. మీరు వెండి పెట్టండి, బంగారపు పెట్టండి, ఇత్తడి పెట్టండి, ఏది పెట్టండి, మట్టి ప్రమిదే ప్రధానం. ఈ కార్తీక మాసంలో మీరు చేయాల్సిందల్లా మట్టి ప్రమిదతో దీపారాధన కనుక చేస్తే మీకు అంతా మంచిగా జరుగుతుందండి. కార్తీక మాసం చేసే పూజలు ఏది వృధా కాదు. అసలు కార్తీక మాసం వచ్చింది అంటే చాలు మన తెలుగు వాళ్ళకి, హిందువులకి ఆ 30 రోజుల పండుగ అండి కార్తీక మాసం మాత్రం. అన్ని పండుగలు ఒక్కరోజు అయితే ఈ కార్తీక మాసం 30 రోజుల పండుగ అనమాట. మళ్ళీ అది కాక సాధ్యమైనంత వరకు ఈ 30 రోజులు నాన్ వెజ్ తినకుండా ఉండండి అండి. అది మనకు కూడా హెల్త్కి కూడా మంచిది. ఒక్క నెల రోజులు కనుక మనం నాన్ వెజ్ తినడం మానేస్తే మన బాడీలో కూడా చాలా చేంజ్ వస్తాయంట. అంటే చాలా మా హెల్త్ అనేది బాగా మెరుగుపడిద్ది. ఈ కార్తీక మాసం 30 రోజులు సాధ్యమైనంత వరకు మీరు నాన్ వెజ్ తినకుండా చూసుకోండి. అలాగే నేను అక్కడ లక్ష్మీదేవి దగ్గర దీపం పెట్టుకుని, ఇటు తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకుని, తులసమ్మ చూడండి ఎంత ముద్దుగా ఎంత అందంగా కనిపిస్తుందో కదా. ఈ మట్టి ప్రమిదల్లో 5 ఒత్తులు వేసి లక్ష్మీదేవికి అయితే ఈ రోజైతే నేను దీపం మట్టి ప్రమిదలో తమలపాకు పెట్టి మట్టి ప్రమిదలు అయితే ఇవాళ వెలిగించడం జరిగింది. అలాగే మా శివయ్యకి, అటు దుర్గమ్మకి, అటు వెంకటేశ్వర స్వామికి, ఇటు లక్ష్మీదేవికి అందరు దేవతలు వచ్చి నా గుళ్ళోనే కూర్చున్నట్టు అనిపించిందండి. అసలు ఎంత బాగా ఉందో పూజ అయితే. అటు నా శివయ్య, ఇటు దుర్గమ్మ. అటు శివయ్యని పెట్టినప్పుడు దుర్గామల్లేశ్వర స్వామి సమేతంగా అమ్మను కూడా నేను పెట్టుకుంటాను కదా. ఇటు వెంకటేశ్వర స్వామి, ఇవాళ శనివారం వెంకటేశ్వర స్వామి, ఇటు లక్ష్మీదేవి ఇద్దరిని పెట్టుకుని అమ్మవారికి అయితే లక్ష్మీ అష్టోత్తరాలతో పూజ అయితే చేసుకున్నానండి. నేను ఏ ఆర్భాటం లేకుండా ఓ దీపాలు పెట్టేసి ఓ ఇట్లా అలంకరణగా డెకరేషన్గా అయితే ఏ పూజలు చేయనులేండి. నేను సింపుల్గా ఏదో నాకు తెలిసినట్టుగా భక్తితో ఆ ఉన్న పువ్వులతోనే ఆ లక్ష్మీదేవికి అయితే ఉన్న దాంట్లోనే అష్టోత్తరం చేసుకుని చక్కగా అమ్మవారిని అయితే అక్కడ కూర్చోబెట్టుకుని చక్కగా అమ్మవారికి గంధం బొట్టు పెట్టి వినాయకుడికి ముందుగా నేను పూజ చేసుకుని ఆ తర్వాత ఆచమనం పెట్టుకుని సంకల్పం చేసుకుని తర్వాత లక్ష్మీదేవికి అష్టోత్తరాలు చేసుకుని 108 పువ్వులతో 108 నామాలతో ఆ తల్లిని పూజించుకుని, అమ్మ నా ఇంట్లో నువ్వు స్థిరంగా ఉండు, నా పిల్లలకి 3 పూట్ల అన్నం పెట్టి నాకు ఒకరి దగ్గర చేయి చాచే పరిస్థితి తేకుండా మాకు అనుగ్రహించమ్మా అని చెప్పి నేను ఒక్క మాటనే దేవుణ్ణి కోరుకుని దండం పెట్టుకున్నాను అనమాట. ఏదైనా సరేనండి, అన్నిటికీ అమ్మే ఉందనమాట. నేను నమ్ముకున్న ఆ దుర్గమ్మే నా ఎమ్మటుండి నడిపిస్తుంది. ఆ అమ్మవారికి ఆ పాయసం పెట్టి ఆ నైవేద్యం పెట్టి నేను అమ్మవారికి నివేదన ఇచ్చేసాను అనమాట. ఇచ్చి ఇంకా అట్లాగే ధూపం సాంబ్రాణి కడ్డీలు కూడా వెలిగించుకుని ధూపం కూడా చూపించేసాను అనమాట. నాకు తోచినట్లుగా నేను చెప్తున్నానండి, మీకు మంచి అయితే తీసుకోండి. నా వీడియోని మాత్రం చివరి దాకా స్కిప్ చేయకుండా చూసి అందరూ నా వీడియోలను ఆదరిస్తారని, నాకు సబ్స్క్రైబ్ చేస్తారని, మీకు నచ్చితే కామెంట్ కూడా చేస్తారని చెప్పి చెప్తున్నా. మీకు ఏదైనా తెలియని విషయాలు ఉంటే కామెంట్ రూపంలో పెడితే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. నాకు తెలిస్తే మాత్రం నాకు తెలిసింది నేను రిప్లై రూపంలో మాత్రం చెప్తాను. అందరూ మనోళ్ళే అనుకుంటానండి నేను, అందుకనే చెప్తున్నాను అనమాట. ఏదైనా నేను అన్నీ నాకేం తెలియదండి, నేను పొరపాటు చేయొచ్చు, కొన్ని నాకు తెలియచ్చు, కొన్ని మీకు తెలియచ్చు, కొన్ని విషయాలు మీరు చెప్పినా నేను తెలుసుకుంటానండి. మనకు తెలియంది తెలుసుకోవడంలో తప్పేం లేదనమాట. ఇక లక్ష్మీదేవికి అయితే నేను హారతి ఇచ్చేసి ఈరోజు ధనత్రయోదశి రోజు ఈరోజు పూజ ఇలా అయితే చేసుకుని సింపుల్గా లక్ష్మీదేవికి పూజ చేసుకుని దీపాలు పెట్టుకుని ఈరోజు పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. దేవుడి గుడిలో ఇక్కడ తులసి కోట దగ్గర అట్లాగే దుర్గాదేవి దగ్గర అందరి దగ్గర దీపాలు పెట్టుకుని పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత బయట ఇవాళ ఎంతో ముఖ్యమైన యమదీపంని పెట్టుకున్నాను అనమాట. యమదీపం పెట్టినప్పుడు నేను చెప్తున్నాను కదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట పెట్టడం, ఎప్పుడూ పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం పెట్టాను. కానీ పెడితే మంచిది కదా, అపమృత్యు దోషాలు ఏమో పోతాయి, మనకు ఆరోగ్యాన్ని, ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటేనే కదండి ఏ సంపద అయినా ఏదైనా సరే. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే డబ్బు సంపాదించాలన్నా మనం పని చేయాలన్నా, అలాంటప్పుడు అందరి ఆరోగ్యం కోసం దీపం పెడితే మంచిది అంటున్నారు కదా అని చెప్పేసి దీపం అయితే పెట్టడం జరిగిందనమాట. మనం గుమ్మానికి కుడివైపు అంటే తూర్పు, మన ఇల్లు తూర్పు ఉందనుకోండి, కుడివైపు అంటే దక్షిణం వైపు మనం అయితే యమదీపం అయితే పెట్టుకోవాలన్నమాట. నేనైతే ముగ్గేసి పసుపు రాసి ముగ్గేసి పసుపు కుంకుమ వేసి తర్వాత ఉప్పేసి దాంట్లో కూడా పసుపు కొద్దిగా కుంకుమ ఇవన్నీ వేసుకుని దాని మీద గోధుమ పిండి బెల్లం కలిపి ఒక ప్రమిదనైతే తయారు చేసుకున్నాను అనమాట. ఆ ప్రమిదల్లో నువ్వుల నూనెతోనే మనం దీపారాధన అయితే చేయాలి. ఇంకా నువ్వుల నూనె తీసుకుని, మనకి ఒరిజినల్ నువ్వుల నూనె అంటే ఎక్కడ దొరుకుతుందండి, అది నువ్వుల నూనె కాదో మనకైతే తెలియదు, మనం అలా అలా అని చెప్పి కొంటాము. ఇంకా నువ్వుల నూనె వేసుకుని రెండు రెండు ఒత్తులు కలిపి మూడు మూడు ఒత్తులు, అదే రెండు ఒత్తులు ఒకటిగా కలిపి మూడు ఒత్తుల్లాగా చేసుకుని వేసుకోవాలన్నమాట. నాకు వచ్చిన విధంగా, నాకు తెలిసిన విధంగా నేను చెప్తున్నాను. మీరు మళ్ళీ ఏదో సోది చెప్తుంది సుత్తి చెప్తుంది అని అనుకోమాకండి. మీకు నచ్చితేనే చూడండి, లేకపోతే లేదు. అంతేగాని ఇంకా మనం నాకు తెలిసిందే నేను చెప్తున్నాను అనమాట. ఇంక రెండు రెండు కలిపి మనం మూడు వచ్చేటట్లు వేసుకోవాలన్నమాట దీపాలు. మనం దక్షిణ వైపు పెట్టుకోవాలండి, యమదీపం అనేది దక్షిణం వైపు పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం దాంట్లో ఒక గవ్వ కానీ లేకపోతే ఏదన్నా రూపాయి నాణ్యం కానీ వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మంచిదన్నమాట. మనం ఈ దీపం అంతా వెలిగించినాక తెల్లారి దాకా ఉంచి తెల్లారి ఎవరు తొక్కని ప్రదేశంలో ఇది తీసుకెళ్ళి మనం కలిపే, లేకపోతే నదుల్లో కానీ లేకపోతే చెరువుల్లోనైనా సరే వేయొచ్చు అనమాట. అక్కడ తీసుకెళ్ళి మనం కలిపేస్తే అంతా మంచి జరుగుతుంది. ఇంకా మనం ఒక తమలపాకులో బెల్లం ముక్క, బియ్యము బెల్లం ముక్క ఆ యమధర్మరాజుకి నైవేద్యంగా పెట్టాలంట.
అలాగే పువ్వులు కూడా పెట్టి అలంకరణ చేసుకోవాలన్నమాట. ఇంకా మనం దేవుణ్ణి ఎలా పూజిస్తాం, ఆయన కూడా యమధర్మరాజు కూడా ఒక దేవుడే కదండి. మనం ఎలా పూజిస్తామో ఇంకా అంతే పువ్వులు కూడా పెట్టుకుని చుట్టూ ఆకులు అయితే డెకరేషన్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ దీపం కూడా వెలిగించుకుంటున్నాను. కానీ బయట బాగా గాలి వస్తుందన్నమాట. ఎందుకంటే వర్షం పడి ఉంది, గాలి వస్తుంది, అందుకని చెప్పేసి బాగా గాలి వస్తుంది. అది మనం వెలిగించినా కూడా మళ్ళీ కొండెక్కి మళ్ళీ అలా వస్తుందన్నమాట. మనకి కార్తీక మాసం వస్తేనే చలికాలం మొదలైద్ది కదండి. చలికాలం వచ్చేసినట్టే. అదిగాక వాతావరణం మార్పు వచ్చి వర్షం కూడా పడుతుంది. ఇక గాలికి బాగా ఉండిద్దా లేదా అనుకున్నా, కానీ తర్వాత బాగానే వెలిగిందనమాట దీపం. పోనీలా అనుకున్నానండి. నాకు ఇంక వచ్చినట్లుగా అయ్యా, నాకు వచ్చినట్లుగా నేను వెలిగించానయ్యా, అంతా నువ్వే చూసుకోవాలి, మా ఇంట్లో అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించని ఆ యమధర్మరాజుకైతే దండం పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా గాలి వస్తుంది చూశారు కదా, ఒత్తులు చూడండి ఎలా కొండెక్కుతున్నాయో. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ వెలిగించి దాన్ని మళ్ళీ పెట్టాను అనమాట. గాలికి కొండెక్కుతున్నాయి అనమాట. ఇంకా ఈరోజు ధనత్రయోదశి రోజు నా పూజ, అట్లాగే కార్తీక మాసం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు, అలాగే యమదీపం గురించి నేను పెట్టిన విధానం, తులసికోట దగ్గర పూజ, ఇవన్నీ నాకు తెలిసిన విషయాలన్నీ నేను చెప్పానండి. మీ అందరికి గనక నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా నచ్చితే కామెంట్ చేయండి. ఆ శివయ్య దయ వల్ల అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.